Hello guys, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ దేనికోసం అయితే అందరికీ తెలిసే ఉంటుంది, తమిళలో చూసే ఉంటారు. కార్తీక మాసంలో karthikapournami రోజు 365 ఒత్తులు వెలిగించే రోజు ఈ రోజే కదా. సో స్టార్టింగ్ నుంచి ఇంట్లో నుంచి గుడికి వెళ్ళడం వీడియో అంతా వస్తుంది, తప్పకుండా చూడండి ఫుల్ వీడియో.
మార్నింగ్ అయితే 3కి అలారం పెట్టుకున్నాం, కానీ 3:30కి అయితే నిద్ర లేసాను నేను. మా ఆయన నిన్న నైటే ఇది మామిడాకులు పూలు అన్నీ అయితే తీసుకొని వచ్చినాడు. పండగ అని చెప్పాడు అంతే, ఆయన తీసుకొచ్చినాడు. నేనే డెకరేషన్ చేస్తాను పొద్దున్నే లేపన్నాడు. సో పూజ విషయంలో కొంచెం హెల్ప్ చేసినాడు మా ఆయన. ఇక్కడ పాలు ఇంకా పొంగుతూ ఉంటే కలబెట్టి ఆఫ్ చేశాను, కానీ పున్నం రోజు అట్లా పాలు పొంగి ఆ పాలతో సేమియా పాయసం చేసి పెడితే కొంచెం లక్ష్మీదేవికి ఇష్టం అట. ఎట్లా ఈరోజు పున్నం కదా, ఇంకా సరే పాలు పొంగిద్దామని మళ్ళీ రెండోసారి కావాలనే పాలు పొంగించాను. ఇంకా సేమియా పాయసం అయితే ప్రసాదానికి ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఈ లోపల రెడీ అయిపోయేసి ఇంకా మార్నింగ్ లేసి పూజ చేసుకొని ఇంక గుళ్ళోకి అయితే వెళ్ళి దీపాలు పెట్టాలి. 5:20కి అంతా పున్నమి స్టార్ట్ అవుతుంది. 5:20 5:30కి అంతా దీపాలు పెట్టేద్దాము గుళ్ళో అని అయితే అనుకున్నాము. 3:30 నుంచి రెడీ చేసుకుంటూనే ఉన్నాము మార్నింగ్ లేచినప్పటి నుంచి. ఇలా ఇంకా ఈరోజు 365 దీపాలు వెలిగిస్తేనే కదా ఈరోజు ఇంకా ఈ సంవత్సరం అంతా వెలిగించాల్సిన అవసరం లేదు అనేకి కాదు. అది ఎలా అంటే మనము ఇన్ని రోజులు ఇన్ని పోయిన సంవత్సరం అంతా మనం ఏదో కొంచెం ఊర్లోకి పోయి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చి అట్టా దీపాలు వెలిగించుకోకుండా ఉంటాం కదా, అవి కవర్ చేయడం కోసం 365 ఒత్తులు వెలిగిస్తారనమాట. ఇంకా మా ఆయన మామిడాకులు కట్టేసినాక నేను బయట పేట రంగు అయితే అలికాను ముగ్గు పెడదామని. ఈలోపు వాన చినుకులు మళ్ళా స్టార్ట్ అయింది. ఈ వాన ఎందుకు కంటిన్యూగా పడుతూనే ఉంది. నా పాయసం ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిలో వస్తుంది అనమాట. ఒకసారి మెత్తగా బాగుంటుంది స్మూత్గా, ఒకసారి గట్టిగా వస్తుంది. ఇలా మొత్తం మా ఆయన డెకరేషన్ చేసినాడు ఓపిగ్గా. ఎంతసేపు పట్టిందంటే ఒక్కొక్క పువ్వు పెట్టి నీట్గా డెకరేషన్ చేసినాడు. ఇంకా గడపట్లో కూడా అయితే ఇలా అందంగా అలంకరించుకునేసినాం అనమాట. అంతా ఏర్పాట్లన్నీ చేస్తూ ఉండగానే చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా పూజ పూర్తి చేసుకున్న వెంటనే ఇంకా నేను గుడికి ఎత్తుకుపోవాల్సిన సామాన్లు అయితే ఒక బాక్స్లో సర్ది పెట్టుకున్నాను. ఈలోపు మా వైషుని నిద్రలేపి మా ఆయన స్నానం చేపిస్తూ ఉన్నాడు. నేను ఈలోపు పూజకైతే సర్దుకునేసినాము. పూజ అయిపోతే ఇంట్లో అయిపోయింది. ఇలా అన్నీ సర్ది పెట్టుకొని అయితే ఇంకా పూజ.
టౌన్ పోదామా గుడికి పోదామా?
గుళ్ళు పోదాం.
టౌన్ వద్దా? టౌన్ పోదామా గుడికి పోదామా?
గుళ్ళు పోదాం.
టౌను
చిన్నద్దు.
టౌన్ వద్దా?
గుళ్ళు పోదాం.
అయితే స్టార్ట్ అయిపోయినాం గుడికి వెళ్ళాలనేసి. దారిలో ఇది తీసిన వీడియో అనమాట. మళ్ళా దారిలో ఏమైందంటే ఇలా కింద పడిపోయాము చూడండి, ఎలా దెబ్బ తగిలిందా లేదు, జోక్ చేశాను. అది నిజంగా బ్లడ్ లాగే ఉంది కదా, అది మొత్తం అలా కారిపోయింది. బొట్టు వర్షం ఫుల్ ఎక్కువైపోయింది అనమాట దారిలో. మళ్ళీ అక్కడ ఆగి మళ్ళీ గుడికి అయితే చేరుకున్నాం. ఇక్కడ గుడి లోపల దర్శనం చేసుకున్నాము. అక్కడ అభిషేకం కూడా చేపించినారు పూజారి. నాతో, మా ఆయనతో, పాపతో వాటర్తో స్వామికి అభిషేకం చేపించినారు, పూజ చేపించినారు గర్భగుడిలో. చాలా బాగా అనిపించింది. ఇక్కడంతా మార్నింగ్ నుంచి దీపాలు పెట్టేసినట్టున్నారు. పాపం అక్కడ క్లీన్ చేస్తూనే ఉన్నారు, దీపాలు పెడుతూనే ఉన్నారు అందరూ. పాపం క్లీన్ చేసే వాళ్ళకి ఎంత పనో పాపము. మొత్తం అంతా ఇదిగా ఉన్నింది ఆడ, వాటర్ వాటర్గా జారి పడిపోతున్నట్టున్నారు, ఆయిల్ ఆయిల్గా ఉన్నింది. ఈడైతే గుడి మొత్తం వీడియో ఎంత బాగుందంటే కలగా ఉన్నింది. అందరు దీపాలు దీపాలు వెలిగించుకుంటా ఉంటే ఇంకా నేను కూడా అయితే దీపం వెలిగించేదానికి స్టార్ట్ చేసినాను. ఇంకా దర్శనం చేసుకొని వచ్చినాము ఇప్పుడే. ఇంకా మా పాపకు అక్కడ వేసి టవాలేసి కూర్చోమంటే కూర్చోని అంటుంది, అసలు అడుగు కూడా పెట్టను అంటుంది, అక్కడ జారుతుంది అనేసి. ఇంకా ముగ్గు అయితే నాకు వచ్చిన ముగ్గు అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి నేను ముగ్గు పిండి కాదు, బియ్యం పిండి కొట్టుకొని వచ్చినాను ఇంటికాడ. ఇంకా దీపాలకైతే నేను స్టార్ట్ చేసినాను అనమాట, పూజ చేస్తున్నాను. ఇన్ని రోజులు మా ఆయనే అనుకున్నాను, ఇప్పుడు బయట వాళ్ళు కూడా అంటున్నారు. నిన్న నేను అంగడికి వెళ్ళి నేను పూజ సామాగ్రి కోసం వెళ్ళాను. అక్కడ వాళ్ళు మా అంగడి వాళ్ళు పూజ గురించి మాట్లాడుకుంటున్నారు, రేపు ఎప్పుడు ఎట్టా అని. అప్పుడు మా అంగడి ఆయక్క వాళ్ళ ఆయనతో అంటుంది నన్ను చూసి, ఈ పాప కూడా పూజారి అబ్బా, పూజలు బాగా చేస్తూనే ఉంటుంది, రేపు ఎప్పుడు పాప పున్నమి అని అడిగింది. ఏ టయానికి, మధ్యాహ్నం వస్తుందంట కదా అనింది. లేదు అక్క, ఈ మారుగా 5:20కి వస్తుంది, శనివారము 3:06 అయిపోతుంది, ఆ లోపల 5:20 నుంచి పెట్టుకోవాలా దీపాలు అని చెప్పాను. అప్పుడు అంటాందామా, ఈ మారిగా సురేష్ వాళ్ళ కోడలు, సురేష్ వాళ్ళు పూజలు బాగా చేస్తారు, ఈ పాప కూడా పూజలు ఆ పూజలు ఈ పూజలు అని చేస్తూ ఉంటుంది అని అంటుంది. ఇన్ని రోజులు మా ఆయన నన్ను పూజారమ్మ అనేవాళ్ళు మంత్రాలు చదివేది చూసి, ఇప్పుడు బయట వాళ్ళు కూడా ఆ పేరు పెట్టేసినారు. ఏం చేద్దాం అట్లుంటుంది. మేము పూజకి తెల్లారితో 5:30కి అంతా పెట్టాలనుకున్నాం, కానీ మేము ఏ టైంకి వచ్చినామో మాకే తెలియదు. అంటే పక్కన మ్యారేజ్ జరుగుతుంది ఒక పాపది, తాంబూలానికి పిలిచినారు. తాంబూలం కోసం ఉండి మా పూజ కొంతసేపు లేట్ అయ్యింది అనమాట. ఇంకా మేమైతే 8:30కి అనుకుంటా గుళ్ళో అడుగు పెట్టినాము. ఇంక అప్పటి నుంచి ఆ టైంకి అయితే పెట్టాను. 5:30కి పెట్టేద్దాం అనుకున్నాము, కానీ 3:30 నుంచి ఆ టైం అయ్యిందనమాట. నిదానంగా రెడీ అయినాము మేమే, ఇంకా టైం అయిపోతుంది ఏం కాదు నిదానంగా వెళ్ళి పూజ చేసుకుందాం అని అనుకున్నాము. ఇంకా అందుకోసం అయితే ఇక్కడ దీపం అయితే పెట్టేసినాము ఆ టయానికి.
ఇంకా లాస్ట్కి పూజ అయితే పూర్తయిపోయింది. దీపము ఏదో నాకు వచ్చినట్టు ఫస్ట్ టైం నేను ఇది పెట్టడము. మామూలుగా పెళ్ళి కాకముందు ఒకసారి పెట్టాను అనుకుంటా, ఒకసారి రెండు సార్లు. అంటే ఈ ముగ్గు అంతా నేను చేయలేదు స్టార్టింగ్ నుంచి. ఇదే ఫస్ట్ టైం నేను స్టార్టింగ్ నుంచి ముగ్గుతో నుంచి నేను 2 ఉసిరికాయ దీపాలు, 2 నిమ్మకాయ దీపాలు, 1 ఒత్తుల దీపం పెట్టాను. ఇంకా లాస్ట్లో పూజ అయితే పూర్తయిపోయింది. టెంకాయ అయితే కొట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అసలు మా పెళ్ళైనప్పటి నుంచి ఈ కార్తీక దీపాలు వెలిగించడం ఇదే మొదటిసారి. చాలా బాగా జరిగింది పూజ అయితే. అన్నట్టు నా దీపాలు ఎలా ఉన్నాయి, బాగున్నాయా, ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చెయ్యండి. మీరు కూడా మీ karthikapournami రోజు 365 ఒత్తులు వెలిగించి పూజ చేసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి, మాట్లాడుకుందాము. మేము ఈ గుడి అనుకోలేదు, 2 గుళ్ళు అనుకున్నాము. అంటే ఇంటికాడ 108 లింగాల గుడి ఉంది, అక్కడికైనా వెళ్దాం ఇక్కడికైనా వద్దాం అనుకున్నాము. ఇక్కడికి ఎందుకంటే ఈ గుడి పక్కనే దత్తాత్రేయ స్వామి గుడి ఉంది, అక్కడే మా మ్యారేజ్ జరిగింది.
వైషు, వైషు ఎక్కడికి వచ్చినావు వైషు? అమ్మకి నాన్నకి పెళ్లి జరిగింది ఇక్కడ వైషు. అయ్యి నువ్వు ఎందుకు సిగ్గుపడతానా? అయ్యి తింగరి, ఏయ్ మావ్ వైషు చూడు, నాన్న పెళ్లి జరిగింది ఈడే.
నీకు నాకు ఈడి.
ఇక్కడ మీతో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అయితే షేర్ చేసుకోవాలి. గుడి రాగానే నేను బండి దిగేసి లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాను. మా ఆయన మా పాపను ఎత్తుకొని వెనకాల వస్తున్నాడు. అక్కడ గుడి ముందర ఒక పూజారిని చూసి నేను ఈయన ఎక్కడో చూసినట్టుంది, గుర్తు రావడం లేదు అనుకుంటూ లోపలికి వెళ్ళాను గుడిలోకి. ఈలోపు మా ఆయన వచ్చి, ఏ మనకి పెళ్లి చేసిన పూజారి అక్కడ ఉన్నారు చూడు, వెళ్ళి మాట్లాడి చూస్తా అన్నాడు. అప్పుడు అనుకున్నా మనకు పెళ్లి చేసిన పూజారిని నేను మర్చిపోయానా అనేసి. వెళ్ళి అయితే మాట్లాడిస్తుండగా నేను వీడియో అయితే తీశాను. ఆయన వీడియో తీయొద్దమ్మా అంటూ ఉన్నాడు. ఇంకా అప్పుడు అన్నాడు మా ఆయన ఆయనతో, స్వామి మీరు అప్పుడు అంటుంటే నాకు తెలియడం లేదు, ముందు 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 తెలుస్తుందిలే నీకే అని తాళి కట్టేటప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు తెలుస్తుంది అన్నాడు.
నా జీవితం మారిపోయింది ఎక్కడి నుంచి తెలుసా? ఈ నుంచే.
ఏంది ఇంకొకసారి చెప్పు, ఇప్పుడు చెప్పే.
నా జీవితం మారిపోయింది ఇక్కడి నుంచే. ఇది గుర్తుందా ఇక్కడ?
ఏ ఇక్కడ నుంచే కదా వచ్చింది, రూములు ఇక్కడే కదా.
అన్నీ కట్టినారు మళ్ళీ, ఇది ఎక్స్ట్రా కట్టినారు రూమ్ ఇది. ఇక్కడంతా మామూలుగా అన్నదానం చేసుకోవడానికి.
ఇది లేదులే, ఇక్కడే భోజనాలు పెట్టింది మాకు కదా.
మాకు కాదు, మనం వాళ్ళకి పెట్టి పెళ్లి చేసుకున్నాం.
అప్పుడు ఆ పూజారి అయితే, నేను అప్పుడు ఏదో జోక్గా అన్నానయ్యా, ఇన్నేళ్ళు గుర్తుపెట్టుకొని వచ్చి మాట్లాడిస్తున్నావా అన్నాడు. అంతేనండి ఈరోజు vlog. Thank you for watching. Bye bye.